తప్పు మనలో పెట్టుకొని అవతలి వాళ్ళని నిందిస్తే ఎలా చెప్పండి? ఇండస్ట్రీలో ఇదే జరుగుతుందేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఆడియన్స్ థియేటర్స్కు రావట్లేదు అంటున్నారు. మరి రీ రిలీజ్లకు ఎందుకు థియేటర్స్ ఫుల్ అవుతున్నాయి? కంటెంట్ లేక జనం రావట్లేదా? లేదంటే తప్పించుకోవడానికి ఐపీఎల్, ఎన్నికల్ని నిర్మాతలు కారణంగా చూపిస్తున్నారా?
రెండు నెలలు ఐపీఎల్ ఉంది. రాష్ట్రంలో ఎన్నికల వేడి నడుస్తోంది. ఎండలు మండిపోతున్నాయి. ఇదిగో నిర్మాతలు ఇవే రీజన్స్ చెప్తున్నారిప్పుడు. కొత్త సినిమాలు ఎందుకు విడుదల చేయట్లేదని వాళ్ళని అడిగితే రీజన్స్ అన్నీ బాగానే చెప్తున్నారు, కానీ కంటెంట్ ఉన్న సినిమాలు వచ్చుంటే థియేటర్స్కు ఆడియన్స్ వచ్చేవాళ్లుగా అనేది విశ్లేషకుల వాదన. కొన్ని నెలలుగా పెద్ద సినిమాలే విడుదల చేయట్లేదు నిర్మాతలు. సమ్మర్ మొత్తంలో టిల్లు స్క్వేర్, ఫ్యామిలీ స్టార్ తప్పిస్తే చెప్పుకోదగ్గ సినిమాలే రాలేదు. స్టార్ హీరోలు కాకపోయినా కనీసం మీడియం రేంజ్ హీరోల సినిమాలు వచ్చినా థియేటర్స్కు ప్రేక్షకులు వచ్చేవాళ్లు. కానీ కంటెంటే ఇవ్వకుండా ఆడియన్స్ రావట్లేదు, ఐపీఎల్ ఉంది, ఎన్నికలున్నాయని చెప్పడం కరెక్ట్ కాదేమో అనేది కొందరి భావన.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నిర్మాతలు చెప్తున్నట్లు ఆడియన్స్ రావట్లేదనే అనుకుందాం. మరి అలాంటప్పుడు అపరిచితుడు రీ రిలీజ్కు ప్రేక్షకులు ఎందుకు ఎగబడ్డారు? పాత సినిమాని చూడ్డానికి థియేటర్స్కి ఎందుకు వెళ్లారు? అంటే జనం రెడీగానే ఉన్నారు సినిమా చూడ్డానికి, వాళ్లకు సరిపోయే కంటెంటే రావట్లేదంతే. అదే వచ్చుంటే ఈరోజు థియేటర్స్ మూసుకోవాల్సిన పనే ఉండేది కాదేమో.